Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే వసతి గృహాన్ని, గర్నిబావి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ఆదివారం జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహాల్లో ఏర్పాటు చేసిన కంప్లైంట్ బాక్సులలోని ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ పరిశీలించి ఫిర్యాదులను పరిష్కరించేందుకు వార్డెన్లు, ప్రిన్సిపల్కు తగు సూచనలు చేశారు. విద్యార్థుల విద్యాభ్యాసం, నడవడిక, విద్యార్థుల హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. దీంతో పాటు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. తరగతి గదులను, వంటశాలలను, స్టోర్ రూమ్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. టాయిలెట్స్, హాస్టల్ ప్రాంగణం, వంట చేసే ప్రాంతాలను, స్టోర్స్లోని సరుకులను పరిశీలించారు. తాజా సరుకులను అందించాలని, హాస్టల్ లోపల పరిసరాల పరిశుభ్రతను పాటించాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. అనంతరం విద్యార్థులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల విద్య, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని అన్నారు. ప్రతి సోమవారం నర్సంపేట వైద్య ఆసుపత్రి డాక్టర్స్తో వైద్య పరీక్షలు చేయించాలని సంబంధిత హాస్టల్ వార్డెన్లు ఆదేశించారు. కలెక్టర్ వెంట సంబంధిత హాస్టల్ వార్డెన్లు, ప్రిన్సిపల్ తదితరులు ఉన్నారు.